పైకి వెళ్తే 7:30.
ఒకనాడు ఒక్కడయ్యి కొట్లాడాడు.
ఏ కాకా.
అందరినీ.
కాకా, కాకా.
పెన్షన్ 2000 వస్తాయి.
అమ్మ, ఇటు
మూడు ఇల్లు కొంచెం ఆలస్యం అవుతాయి. గ్యాస్ సిలిండర్ ఉందా మీకు? రాసిండ్రా?
మొన్న ఇచ్చారు.
గ్యాస్ అదొకటి వస్తాయి.
దరఖాస్తు.
ఈ నెలలో రెండు వస్తాయి. మొత్తం ఆరు చేసుకోగా. ఆరు దగ్గర నాలుగు వస్తాయి.
ఇల్లు లేదు సార్ మాకు. ఇల్లు గుడిసె ఉన్నది ఇల్లు. మాకు ఇల్లు లేదు, ఏం లేదు.
వాడు ఏమి ఒకటేసారి చెప్పబడుతున్నారు.
ఎన్ని రోజుల సారు?
మీ జమానా కట్టిన ఇండ్లే సార్.
50 సంవత్సరాలు సార్, గుడిసె ఉన్నది.
ఇదే మంచిగా.
సారు. ఏ నాయకుడు కూడా ప్రతి ఊరికి వెళ్ళి సమస్యను తెలుసుకోవడానికి ఒక్కసారి కూడా ఏ నాయకుడు రాలేదు. కానీ సుదర్శన్ సార్ వచ్చాడంటే మనం చాలా ఆనందపడాలి. మన సమస్యను తెలుసుకోవడానికి వచ్చారు.
సార్, ఒకటి ఇంతకుముందు వచ్చారు, చాలా సంతోషం. ఇప్పుడు కూడా పొద్దున్న నుంచి 1000 కళ్ళతో మేము ఎదురు చూస్తా ఉన్నాము. మా తాండా చిన్న గ్రామమే అయినా కానీ ఇలాంటి పోరాట స్ఫటిమ గల మా తాండా ప్రజలు. విషయం ఏంటంటే సార్, మాకు చిన్నపాటి సమస్యలు ఉన్నాయి, గతంలో కూడా మీకు చెప్పడం జరిగింది. ముందుగా ఒక చిన్న పిట్ట కథ చెప్తాను సార్, ఏమనుకోవద్దు, మీరు రెస్ట్ తీసుకోండి. ఇది లాస్ట్ ప్రోగ్రామ్ కానీ సార్, ఒకటి ఏంటంటే గౌరవనీయులు తాహిర్ బిన్ గారికి కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుతా ఉన్నాము.
అదేవిధంగా మన గంజల్ మండల సీనియర్ నాయకులు అందరికీ స్వాగతం సుస్వాగతం పేరు పేరున. ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ అధికారులకు మరియు పత్రికా విలేకరులకు అందరికీ స్వాగతిస్తూ, ఒకటి ఏంటంటే చిన్నపాటి ఒక పిట్టకథతో మొదలు పెడతాను. ఎందుకంటే నలుగురు గుడ్డి వాళ్ళట, వాళ్ళు దారి పొడుగునా వెళ్తూ ఉంటే ముంగట ఏనుగు అడ్డం వచ్చి వాళ్ళను ఆపేస్తుంది అనమాట. ఒకరేమో తోక పట్టుకుంటారు, ఇంకొకరేమో కాళ్ళు పట్టుకుంటారు, ఇంకొకరు మొండెం పట్టుకుంటారు. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క పాట పట్టుకుంటే ఇది ఏంటంటే తోక పట్టుకున్న అతను అరే ఇది పామురబాయ్ అని ఆ తోక పట్టుకున్న అతను అంటాడనమాట. అదేవిధంగా కాళ్ళు పట్టుకున్న అతను ఇది నిజంగా ఇది పిల్లర్ రాబాయ్, ఇది ఏదో కాదు, ఇది నిజంగా పిల్లరే అని అతను అంటాడు అనమాట. మొండెం పట్టుకున్న అతను ఖచ్చితంగా ఇది గుట్టనే అయి ఉంటది, వాళ్ళు ఏది తోచితే అదే చెప్పడము. మనము అనుభవించిన ఈ 10 సంవత్సరాలలో కూడా ఈ నలుగురు ఎవరంటే మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలిసే ఉంటది. ఆ 10 సంవత్సరాలు వాళ్ళు ఏది చెప్తే అదే జరగడం జరిగింది. కాబట్టి మనకేంటంటే ప్రశ్నించే వాళ్ళు 10 సంవత్సరాలు దొరకలేదు. నిజంగా చెప్పాలంటే నేను ఒక MA BEd student అయి ఉండి నేను అప్పుడప్పుడు అనుకుంటా ఉంటాను, ఈ 10 సంవత్సరాలు అసలు నిజంగా ఎలా గడిచిపోయింది, అసలు నా జీవితం ఏమైపోయిందో పోయింది అని మా అమ్మ అంటూ ఉంటది అనమాట. బేటా నువ్వు బాధపడకు, ఏదో ఒక రోజు పొద్దు పొడుస్తూ మన సూర్యుడు అందరి జీవితాల్లో ఏ విధంగా అయితే వెలుగునిస్తాడో నీ జీవితంలో కూడా ఏదో ఒక రోజు పొద్దు పొడుస్తూ ఇలాంటి మన నాయకుడు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి లాంటి నాయకుడు మన అందరి జీవితాల్లో వెలుగు నింపడానికి వచ్చారు. ఎందుకంటే గతంలో కూడా మనం చాలా ఎలక్షన్లు జరిగినాయి, చాలా చూసాము. గెలిచిన తర్వాత అట్నుంచి అటే అసెంబ్లీ పారిపోయిన వాళ్ళే ఉన్నారు. కానీ ఇలాంటి గ్రామాలలో వెళ్ళి సమస్యలను తెలుసుకోవడానికి వచ్చిన ఏకైక నాయకుడిని నేను ఇప్పుడే చూస్తా ఉన్నాను. నిజంగా మేము చాలా ఆనందపడుతున్నాం సార్. మీరు నెక్స్ట్ టైం వచ్చారంటే మాకు చాలా గర్వకారణంగా ఉంటుంది సార్. ఒకటి ఏంటంటే మా సమస్య వల్ల మాకు పెద్ద సమస్య అంటే త్రాగునీటి సమస్య బాగా ఎక్కువగా ఉంది సార్. మీరు ఏంటంటే మాకు తాగడానికి నేను ప్రతిసారి నేను ఒక వార్డు మెంబర్గా ఉండి గ్రామంలో ప్రతి మీటింగ్లో చెప్పడం జరిగింది. అదేందో కానీ విడ్డూరం, నేను ప్రతిసారి నా వార్డులో నీళ్ళు వస్తలేవంటే ఇక నీళ్ళు వస్తలేవంటే నా నెలలోనే పీకి పడేసిండ్రు, కానీ నాకు కూడా నీళ్లు రాకుండా చేసేసిండ్రు. నాకు కూడా అర్థం కాలే, అరే నా వాటర్ వస్తలేవు కదా మరి గిట్లెందుకు చేసిండంటే ఆ దానిపైన సమస్యకు పరిష్కారం అసలు కాలేదు. అది ఇప్పుడు మా తాండా ప్రజలు కూడా పెద్ద సమస్యల్లా తాగునీటి సమస్యనే మాకు ఎక్కువగా ఉంది సార్. తక్షణమే ఒక బోర్ కానీ లేదంటే మాకు ఒక 20,000 లీటర్ల ట్యాంకు కానీ మీరు మంజూరు చేసినట్లయితే చేయించినట్లయితే మాకు చాలా ఆనందం వేస్తుంది. అదేవిధంగా సార్ గతంలో కూడా ఈ మన టెంపుల్ యొక్క దేవాలయం ఏదైతే ఉందో ఆ దేవాలయం ప్రహరీ గోడ కొరకు కూడా మీకు కోరడం జరిగింది, మీ వంతు సహాయం చేయమని. మేము ఇప్పుడు కూడా అదే ఆలోచిస్తున్నాం సార్. గతంలో కూడా మీ ఎలక్షన్లలో కూడా మేము అమ్మవారికి మేము బాగా మొక్కుకున్నాము, మా నాయకుడు గెలవాలి గెలవాలి అని. మా తాండా ప్రజలు కూడా ఓటర్లలో కూడా రామచందర్, అదేవిధంగా చందర్ నాయక్, ప్రకాష్ వీళ్ళంతా చాలా కష్టపడ్డారు. ధనంజయ్ గారి ఆధ్వర్యంలో చాలా కష్టపడి మీ యొక్క గెలుపుకి మేము కూడా మా వంతు మేము కృషి చేయడం జరిగింది సార్. ఒకటి ఈ ప్రహారీ గోడ విషయంలో చెప్పినట్లయితే కొద్దిగా మేము చాలా సంతోషిస్తాం సార్. అదేవిధంగా మా యొక్క మహిళలకు కూడా ఆసరా పింఛన్ల విషయంలో కానీ, మా యొక్క ఇండ్ల విషయంలో కానీ, ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా అయినా కానీ మా ఊరికి మండలంలోనే మా ఊరికి మొట్టమొదటిగా మీ చేతుల ద్వారా శంకుస్థాపన చేయాలని మేమైతే కోరుతా ఉన్నాం సార్. తప్పకుండా మా యొక్క గ్రామానికి విచ్చేసి మా యొక్క గ్రామంలో ఏదైతే సకల అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని కోరుకుంటూ ఈ యొక్క మాట్లాడే అవకాశాన్ని కల్పించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.
వచ్చిన తర్వాత నా ఎస్టీ సోదరులు సోదరులు అందరూ నాకు కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ స్వాగతం పలికినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా ఇప్పటిదాకా బాగా మాట్లాడిండు, మంచిగా చదువుకున్న చరణ్ సింగ్
హలో,
చాలా చక్కగా కథ చెప్పిండు. ఇది ఏనుగుది అర్థమైందా?
దండిగుట్ట
ప్రెస్ వాళ్ళకి అర్థమైందా బాబు?
దూపల్లి దూపల్లి.
అంటే గత 10 ఏళ్ళు గిట్ల నడిచిపోయింది. ఏనుగు అనుకోని పాపం గుడ్డోళ్ళు ఉంటే ఒక కాళ్ళనేమో పిల్లలు అనుకుంటున్నారు, తొండేమనేమో ఏమనుకున్నారా బాబు, బుట్ట అనుకున్నారు. ఇట్లా మంచి కథ చెప్పింది. అంటే కేసీఆర్ చెప్పిన మన పిట్ట కథలు ఇక గిట్టున్నాయి మనకు. అందుకొరకే ఆ పిట్ట కథలు తప్పించుకోవడానికి మన రేవంత్ రెడ్డి బాగా గట్టోడు దొరికినాడు. ఆయన కూడా బాగా చెప్పి మా మంచిగా మీ అందరికీ మాకు సంజాయించి బాగా చేసుకున్నాం. గవర్నమెంట్కు మీరు కూడా వచ్చినందుకు, మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసినందుకు, అదేవిధంగా ఎప్పుడైనా ప్రజాస్వామ్యాన్ని చిన్నోళ్ళని పెద్దోళ్ళని కాపాడింది కాంగ్రెస్ పార్టీ. మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని వాళ్ళ పబ్బం గడిపేటోళ్ళే కానీ మన సోనియమ్మ కొడుకుకు సోనియా గాంధీకి వాళ్ళు ఢిల్లీలో 25 సంవత్సరాలు చేసారు ప్రైమ్ మినిస్టర్. అసుంటోళ్లకు ఏడాది ఉండటానికి ఇల్లు లేదు. మీరెంత బాధపడుతున్నారు, వాళ్ళకి అంతే ఉన్నది ఇప్పుడు వాళ్ళ కథ. వాళ్ళకు ఇల్లు లేదు. ఇక్కడ 5 ఏళ్ళు కాగానే మహాల్స్ కొంటున్నారు, మహల్లు కట్టేస్తున్నారు కొడుకులు. పైసలు ఉన్నాయి. గిట్టని మనకు మంచినీళ్ళు పైపులు వేస్తామన్నారు, అల్ల కమిషన్లు. ప్రాజెక్ట్ అన్నారు, అల్ల కమిషన్లు. వడ్లు అమ్ముకోమన్నారు, అల్లా కమిషన్లు. ఇట్లా అన్ని చేసి మనకు ఇబ్బంది పాలైనరు చేశారు. కాబట్టి అయినా మనం 6 గ్యారెంటీలు చెప్పినామా? ఏమేమిటి? ఒకటి గ్యాసు, 2,500 పెన్షన్ అంటారు అతన్ని, పెన్షను, ఇంకా బస్సు ఫ్రీ, మహాలక్ష్మి గదే కదా పెన్షన్.
అదే పెన్షన్, అదే ఉచిత ప్రయాణం, గ్యాసు, మహాలక్ష్మి, ఇల్లు, ఇంకా కరెంటు మాఫ్. ఓహో, ఈ రైతు భరోసా కూడా మీకు మన చిన్నోళ్ళందరికీ డబ్బులు పడ్డాయి. 3 ఎకరాల దాకా పడ్డాయి కదా, పడ్డాయి. పైసలు ఉన్నా లేకుండా అవి ఇవి ఎదుర్కొని వచ్చి చేస్తా ఉన్నాం. పైసలన్నీ కథ చేసిండు. మనకు ఎండాకాలం బోర్లలో నీళ్లు రాసుడు ఎంత పట్టినా ఇప్పుడు గదికి మా గదికి అంతే ఉండదు. ఎంత అందం పెట్టినా ఒక్కరికి పైసలు దొరుకుతలేదు. అంత బాకీలు పెట్టిపోయింది మన సారు. మహాలక్ష్మి పథకం మంచిగా నేర్చుకున్నావే. 1,02,000 ఇస్తున్నాం. అర్థమైందా? మీరు ఏ లక్ష్యమన్నా అనుకోండి, అవిద్దాం. మీరు గేదెలు ఉన్నాయా, బర్రెలు ఉన్నాయా? బర్రెలకు కూడా ఇప్పుడు బయట ఎట్లా లీటర్ అమ్ముతున్నారు?
50 రూపాయలు.
50, 55. రేపు 65, 70 ఐదు నేను మాట్లాడుతున్నా. ఒక 10 రూపాయలు ఎక్కువైపోతుంది చూస్తున్నాం. మన సర్కారు డైరీకి ఇచ్చి మళ్ళీ పాలు మంచిగా వేసుకొని అవే పాలు తాగుదాం. మళ్ళీ వాళ్ళు 60 అమ్మారు, దాన్ని 70 అమ్ముమందాం, 60 ఇచ్చేటోళ్ళని మనం 70 ఇమ్మందాం. అట్లా చేస్తాం. పాలు కూడా చూద్దాం. స్కూళ్ళు కూడా మంచిగా మన పిల్లలు చదువుకోతందుకు పైసలు ఖర్చు పెట్టకుంటే ఇన్ని మంచి స్కూళ్ళు చేద్దాం, మంచి స్కూళ్ళు చేద్దాం. ఆ పైసలు ఒక్కళ్ళు కూడా బయటకు పోకుండా సార్లు పెడదాం, బాత్రూమ్లు కట్టిద్దాం, మంచి స్కూళ్ళు పెడదాం. ఇంకా ఈ కినాలు ఇవన్నీ అయితే వస్తున్నాయి కదా, పంటలు పడుతున్నాయి. ఈ చెరుకు పెడదామా? చెరుకు ఫ్యాక్టరీ, షుగర్ ఫ్యాక్టరీ అంటారు అందరినీ, పెడదామా? ఏడా? బోదెల్ల. బోదెళ్ళు ముసలైందే, మనం ముసలైనట్టు. సారంగపూర్ ఫ్యాక్టరీ కాదు, మన బోధన్ ఫ్యాక్టరీ ఇంకేదైనా పెడదాం మన దగ్గర.
ఇక్కడ ఊర్లకు దగ్గర అయ్యేటట్టు పెట్టండి సార్ మంచిగా. రెంజల్లో
ఆ రోడ్డు కన్నా ఈ రోడ్డు కన్నా చూస్తున్నాం.
రెంజల్ రోడ్
మరి ఈ నెలల ఏడబెట్టుడు, ఎట్లా చేసుడు, సర్కారు నడిపించుడు, ఇవన్నీ ఆలోచించి ఫ్యాక్టరీ పెడదాం. ఇంకా దాంట్లో వేరే ఫ్యాక్టరీ కూడా పెడదాం. మనం పండించే పంటతోనే ఏమైనా చేసేది ఇవి చేసుకుందాం, సరేనా? ఇంకా గుడి కంపౌండ్ వాళ్ళు అన్నారు. ముందు నీళ్లు తప్పనిసరిగా. డిప్యూటీ ఉన్నారా? మీరు నీళ్ళు ఒకసారి చూడండి. వీళ్ళకు పైపులు పోయినాయి అంటున్నారు, పైపులు వేద్దామా?
పైపులే సార్.
ఎందుకు ఇప్పుడు ఏ ట్యాంక్ వెళ్ళి ఉన్నది కనెక్షన్? ఇప్పుడు నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? గుట్ట మీద ట్యాంక్.
గుట్ట మీద 40,000 లీటర్లది ఒకటి ఉంది సార్. ఇప్పుడు అదంతే అది అడ్జస్ట్ అవుతలేదు. ఇప్పుడు మా తాండా సైడ్ వస్తలేదు. అది జస్ట్ అది బయట అయిపోయిందా మరి?
కేజా కేజా
ఇప్పుడు అప్పటిదాకా ఇప్పుడు కొద్దిగా పైసలు పని అవుతుంది, ఫండ్స్ రాని నీళ్లకు 20,000 సరిపోతుంది. ఎందుకు ఎంత అవుతుంది దాని కాస్ట్? అంటే కాదు, మనం కట్టడానికి 15-16 లక్షలు అయితే ఇద్దాం. కానీ అప్పటిదాకా బోరుకి వెళ్ళి డైరెక్ట్ పైపులకి నీళ్ళు అయితే ఇబ్బంది కాకుండా అయితే చూడొచ్చు. అది ఎట్లనే కట్టిద్దాం. పైప్ లైన్ కొత్తది వేస్తారు, కొత్తది వేసేయండి. పైప్ లైన్ వేసి మనకు ట్యాంకు కడదాం. మన డబ్బులు వచ్చినాక ట్యాంక్ కడదాం.
ఖర్చు మన ఇల్లు గుడిసె ఉన్నాయి సార్ నాకు.
అప్పటిదాకా అదే ఒక్క నిమిషం, ఆ పైపులు వేద్దాం.
50 సంవత్సరం సార్.
మీకు ట్యాంక్ కట్టించిన దాకా డైరెక్ట్ తీసుకొని ఎట్లా తీసుకుంటారో మీ ఇష్టం, ఆడికెళ్ళి తీసుకుంటారో డైరెక్ట్ తీసుకుంటారో మీరు ఎట్లా చేయమంటే అట్లా ఆఫీసర్ చేస్తారు. అర్థమైందా? ఇల్లు కట్టిస్తాం, కొద్దిగా టైం పడుతుంది కానీ ఇల్లు కట్టిస్తాం. ఇల్లు వస్తాయి, 2000 వస్తాయి, గ్యాస్ సిలిండర్ వస్తుంది, ఇంకా కరెంటు ఫ్రీ అయిపోతుంది. ఇప్పుడు నడుస్తలేదు, ఇంకా కట్టమంటున్నారే.
కట్టుబడి సార్ మాకు.
ఇప్పటి నుంచి వచ్చే నెలలో చెప్తాడు అబ్బాయి కట్టినా అట్లుంటే మన పైసలు మనకి వస్తాయి. ఆ లాగా లెక్క అయితే మనం కమిషన్ అయితే తినేవారం కదా, ఒక నెల అటు ఇటుగా వస్తే పోతుంది. సరేనా? ధైర్యంగా ఉండండి. పాలు తీసుకుందాం, నీళ్ళు వస్తాయి, కంపౌండ్ వాళ్ళు కూడా పైసలు రాని ఒక ఏడాది కానీ ఏం పోతుంది.
ఈ ఆహారం కూడా కావాలి సార్ మాకు.
గోడ వస్తే మంచిగా ఉండదు గుడికి, గోడ రాకుంటేనే మంచిగా ఇట్లా కనబడుతుంది. మీ గోడ పిచ్చి పెట్టేది కాదు. ముందైతే ఇవన్నీ వేసుకున్నా, నీళ్ళది, ఇల్లు, పెన్షన్ ఇవన్నీ ఇచ్చుకున్నాక పైసలు ఉన్నప్పుడు గోడ. సరేనా? రైట్.